క్షేత్రం గురించి చెప్తాను పిఠాపురం.
పిఠాపురం.
ఏమా చెప్పమంటారా?
చెప్పండి చెప్పండి.
అంటే ఒక్కొక్కడికి పూజలు అంటే ఇష్టం. 108 నామాలతో చేస్తే తృప్తి ఉండదు. 1108 నామాలు, 1,00,000 నామాలు అలా పూజలు చేయడం ఒకరికి ఇష్టం. అదేం తప్పేం కాదు, కరెక్టే అది. ఒక్కొక్కడికి నామ సంకీర్తన, భజన పాటలు పాడుతూ అంటే ఇష్టం, అది మంచిదే. నామ సంకీర్తన, జపం. పూజ కంటే జపం గొప్పది, జపం కంటే ధ్యానం గొప్పది, ధ్యానం కంటే జ్ఞానం గొప్పది. మన అందరికీ కావాల్సింది ఏంటి? జ్ఞానం. కొంతమంది ఉందనుకోండి ఉపన్యాసం అంటే ఇష్టపడతారు, కొంతమంది పూజలు, కొంతమంది జపం, కొంతమంది నామ సంకీర్తన. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం. అన్నింటికీ కూడా ఇమిడీకృతమైనదే సత్సంగం. నాలుగు ఉంటాయి. బాల్యం, యవ్వనం, కౌమారం, వృద్ధాప్యం 4 దశలు ఎలాగ ఉన్నాయో, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం అని 4 ఎలాగైతే ఉన్నాయో అదేవిధంగా మనకి ఈ యొక్క సత్సంగంలో పూజ, తర్వాత భజన, తర్వాత ఉపన్యాసం, తర్వాత నామ సంకీర్తన, శాంతి పాఠం ఇలాగ ఉంటాయి. అలాగే మనకి పిఠాపురం గురించి క్లుప్తంగా చెప్తాను. ఇది మహాపుణ్యక్షేత్రం. ఇది ఎక్కడో పిఠాపురం జరిగేది. పని కట్టుకుని ఎందుకై మీకు పని పాటు లేకుండా ఎందుకు తిరుగుతున్నాం అని చెప్పేసి కొంతమందికి వస్తూ ఉంటుంది. ఆ పిఠాపురం అనేటువంటి క్షేత్రం ఎటువంటిదంటే గయాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. ఎవరండి? శ్రద్ధగా మళ్ళీ ప్రశ్నలు అడుగుతాను. గయాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండేవాడు. వాడు రాక్షసుడు అయినప్పటికీ కూడా చాలా భక్తి ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత వినయ విధేతలు ఉండేటువంటి వ్యక్తి, తత్వం ఉండేటువంటి వ్యక్తి అన్నమాట. చాలా మంచివాడు. గయాసురుడు అనేటువంటి రాక్షసుడు అయినప్పటికీ కూడా చాలా మంచివాడు. అతను ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఎవరి కోసం? విష్ణుమూర్తి కోసం. విష్ణుమూర్తిని తపస్సు చేశాడు. విష్ణుమూర్తి కోసం తపస్సు కొన్ని వందల వేల సంవత్సరాలు తపస్సు చేయగా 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 విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోని. ఏమన్నాడు? ఏం వరం కావాలో కోరుకో అని చెప్పేసి అంటే, నా యొక్క శరీరం నుండి సుగంధద్రవ్యం రావాలి. ఏంటి? నా యొక్క శరీరం నుండి సుగంధద్రవ్యం రావాలి. నా శరీరం నుండి వచ్చేటువంటి ఆ సువాసన వల్ల అందరూ కూడా మోక్షం పొందేయాలి. పాపాత్ములు కూడా ఎన్ని హత్యలు చేసినా, ఎంత పాపం చేసినా, ఎంత కర్మ చేసినా కూడా నా శరీరం నుండి వచ్చేటువంటి ఆ వాసన వల్ల మోక్షం పొందేయాలని వరం పొందుతాడు. విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే తదాస్తాన్ని వెళ్ళిపోతాడు. ఓకే, ఈ లోపల ఈయన పరిపాలన చేస్తూ ఉంటాడు. శతాశ్వమేధ యాగాలు చేస్తాడు. శత అంటే 100 అశ్వమేధ యాగాలు చేస్తాడు. 100 అశ్వమేధ యాగాలు ఎప్పుడైతే చేశాడో ఇంద్ర పదవి వస్తుంది. ఇంద్ర పదవి వచ్చింది. ఇంద్రుడిని దించేశారు. పార్టీ మారిపోయింది. ఇక్కడ దేవతల పార్టీ దిగేసింది, రాక్షసుల పార్టీ పైకి ఎక్కింది. అదే గయాసుడి పార్టీ. గయాసుడు మంచివాడే, కానీ కూడా ఉన్నటువంటి మంత్రివర్గం ఉంటుంది కదా, కూడా ఉన్నటువంటి మంత్రివర్గం పిఏలు వీళ్ళు ఉంటారు, దూతలు. వాళ్ళు ఏం చేశారంటే అందరినీ కూడా భూలోకంలో ఉన్నటువంటి ఋషీశ్వరులు అందరినీ కూడా హింసించేసేవారు. యజ్ఞయాగాలు చేయనిచ్చేవారు కాదు. భూలోకంలో యజ్ఞయాగాలు ఎక్కడ జరుగుతాయండి? యజ్ఞయాగాలు ఎక్కడ జరుగుతాయమ్మా? భూలోకంలోనే జరుగుతాయి. యజ్ఞయాగాలు చేయనిచ్చేవారు కాదు. నానా చిత్రహింసలు పెట్టేసేవారు ఋషీశ్వరులు. దేవేంద్రుని కింద దింపేశారు. దేవతలు ఎవరికి కూడా యజ్ఞయాగాలు లేకపోతే దేవతలకు ఆహారం ఉండదు. యజ్ఞయాగాలు చేస్తేనే దేవతలకు ఆహారం, దేవతలకు ఆహారం అయితేనే సకాలంలో పంటలు, వర్షాలు పడతాయి, వర్షాలు పడితేనే పంటలు, పంటలు పడితేనే మనకి ధాన్యం, ధాన్యం వస్తేనే బియ్యం, బియ్యం వస్తేనే అన్నం, అన్నం వస్తేనే మనకు కడుపు నిండుతుంది. అమ్మయ్య అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అంటాం. ఏం జరగట్లేదు. అప్పుడు ఈ ఋషీశ్వరులు దేవతలు వీళ్ళందరూ కలిసి మా యజ్ఞాలు చేయనివ్వట్లేదని ఋషీశ్వరులు మాకు ఆహారం ఏం దొరకట్లేదు, మాకు డ్యూటీలు ఖాళీగా ఉంటున్నాం, రెస్ట్లో ఉండిపోయాం, ఆ యొక్క గయాసురుడు యొక్క అనుచరులందరూ కూడా మమ్మల్ని అందరినీ చిత్రహింసలు పెట్టేస్తున్నారని చెప్పేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని కూడా కోరుకుంటారు. ఎవరినండి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని కూడా కోరుకుంటారు. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలయిక దత్తాత్రేయుడు. ఈ ముగ్గురు కలిసి మారు వేషాల్లో లోకుగా ఉండేది ఎవరంటే బ్రాహ్మడు. ఎవరండి? లోకుగా ఉండేది ఎవరంటే బ్రాహ్మడు. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా బ్రాహ్మణ వేషంలో వెళ్ళారు. ఎక్కడికండి? దేవలోకానికి, దేవేంద్రుడు ఉండేటువంటి స్థానం. కానీ అక్కడ పదవి ఎవరు చేస్తున్నారు? గయాసురుడు చేస్తున్నాడు. గయాసురుడు దగ్గరికి వెళ్ళారు. గయాసుర మరి అతిథి దేవోభవ అన్నారు కదా, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అతిథుల కింద వచ్చారు వీళ్ళ ముగ్గురును బ్రాహ్మణ రూపంలో, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఆ విషయం ఆయనకి తెలియదు, బ్రాహ్మణే అనుకున్నాడు ఆయన. రండి రండి అని చెప్పేసి వాళ్ళకి కాళ్ళు కడుక్కోమని నీళ్లు సింహాసనాల మీద కూర్చోబెట్టి వాళ్ళకి మర్యాదలన్నీ కూడా చేశారు. కాఫీలు, టీలు, టిఫిన్లు, మంచినీళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ ఏర్పాట్లు చేశారు. ఈయన మహానుభావు ఊరగరారు మహానుభావులు వీరరాఘవరెడ్డి గారు అంటూ ఉంటారు. నన్ను చూస్తే ఊరగరారు మహానుభావులు, ఏదో ఈ బుడబొక్కలోడు వచ్చాడంటే మళ్ళీ ఏదో ఉంటుందండి. నేను మళ్ళీ ఎప్పుడు వచ్చాను? జనవరి 4న వచ్చాను. ఎప్పుడు వచ్చానండి? కరెక్టేనండి, జనవరి 4 శనివారం వచ్చాను. త్యాగరాజోత్సవాలకి అవుతూ ఇక్కడ నామం జరుగుతుందని డింగిమని లాగి శ్రీరామ్ అంటే వచ్చేసారు. హనుమంతుడు శ్రీరామ్ అంటే వచ్చేసారు. అలా మళ్ళీ ఇప్పుడు రావడానికి గల కారణం ఇదండి. ఏంటని చెప్పేసి అంటే మేము ఒక యజ్ఞం తలపెట్టాం, యజ్ఞానికి ఒక స్థలం కావాలి అని అడుగుతారు. ఏంటండి? స్థలం కావాలని. మీ భూలోకంలో మీకు ఏ క్షేత్రం కావాలి? ద్రాక్షారామ కావాలా, సామర్లకోట కావాలా, అమరావతి కావాలా, పిఠాపురం కావాలా, ఎక్కడ ఏ క్షేత్రం కావాలి, కాశీ కావాలా, ప్రయాగ కావాలా, ఏ క్షేత్రం కావాలి అక్కడ చేసుకోండి. అవన్నీ కూడా అపవిత్రమైపోయి పవిత్రమైనటువంటి స్థలాలు మాకేం కనపట్టలేదు అని చెప్పేసి అంటే వెంటనే నేను ఏమంటాడంటే, పవిత్రమైనటువంటి స్థలాలంటే నా శరీరం పవిత్రం అంటాడు. మరి వరం పొందాడు కదా, నా శరీరం పవిత్రమైపోవాలి, నా శరీరం నుండి సువాసన వెదజల్లాలి, ఆ సువాసన పీల్చి మొత్తం అన్ని జీవులు కూడా మోక్షం పొందేయాలని చెప్పేసి వరం పొందాడు కదా, విష్ణుమూర్తిని తపస్సు చేసి పొందాడు కదా, అది జ్ఞాపకం చేస్తాను. అవును కరెక్టే కదా, నా శరీరం నేను నాది, నా శరీరం పవిత్రమైంది, నా శరీరం మీద చేసుకోండి అంటాడు. మాకు ఏం కావాలి ఇంకేం కావాలంటాడు. ఆ యజ్ఞయాగాలకు ఇటుకలు కావాలా, సమిధులు కావాలా, నవధాన్యాలు కావాలా, గోవులు కావాలా, బ్రాహ్మణులు కావాలా, ఋషులు కావాలా, ఇంకేం కావాలా అని అడుగుతాడు. అన్నీ సమకూర్చుకున్నాం మేము. ఏంటి అన్నీ సమకూర్చుకున్నాం. మనం యజ్ఞం చేయడానికి వేదిక కావాలి, స్టేజీ కావాలి, డ్యాన్సులు కడతాం కదా స్టేజీ. మన స్టేజీలు ఎందుకు వేస్తామంటే డ్యాన్సులు కట్టడానికి వేస్తాం. పూర్వం అయితే నాటికలు ఉండేవి. ఇక్కడ బ్రహ్మంగారు ఒక ఆయన ఉండేవారు, నాటికలు వేసేవాడు ఆయన బ్రహ్మంగారు. సూర్యరావు గారు మా ఇంటికి వచ్చేవారు అనమాట. రిహర్స్ మా ఇంటి దగ్గరే. మా పెదనాన్నగారు సంగీతం విద్వాంసులు ఆయన, టీవీ రాజు గారు, ఆయన ఇద్దరు ఫ్రెండ్స్. మన అనపర్తి చుట్టుపక్కల 100 గ్రామాల్లో ఎక్కడ నాటికైనా కానీ మా పెదనాన్నగారు అక్కడ ఉండేవారు. ఏది వాయిద్యాలు వాయించడానికి డైరెక్ట్ ఏంటంటారు దాన్ని, మ్యూజిక్ డైరెక్టర్ ఏది ఇచ్చినా కానీ వాయించేసేవాడు ఆయన. వీణేటి, తబలేటి, హార్మోనియం, తుప్పుడు హార్మోనియం, సీతార్మోనియం, ఎనీ ఏదైనా సరే ఆయన. టీవీ రాజు గారు ఈయన ఇద్దరు ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు 4వ సంవత్సరం 5వ సంవత్సరం కూడా తీసుకుపోయేవాడు ఆయన. ఆయన పిల్లలు లేరు, కూడా తీసుకుపోయాడు. అలా పొలమూరులో ఒక ఆయన ఉండేవాడు, మన సూర్యరావు గారు, బ్రహ్మగారు. అలాగే వేదిక ఇవ్వాలి మాకు, వేదిక ఇస్తే సరిపోతుంది అంటాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏం కోరుతారని ముగ్గురును బ్రాహ్మణ వేషంలో ఉండి మాకు వేదిక ఇయ్యి, మిగతావన్నీ కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, వేదిక కావాలి మీకు అంటే ఆయన శరీరం ఇస్తాడు. సరే చేసుకోండి అని. ఎన్ని రోజులు అంటాడు? మాది 7 రోజులు. ఏంటండి 7 రోజులు. మనం కూడా గురు చరిత్ర కానీ సాయి సచ్చరిత్ర కానీ పారాయణం చేసామనుకోండి, ఏముంటామండి అది సప్తాహం, 7 రోజులు పారాయణం చేయాలి. అలాగే మాది యజ్ఞం కూడా 7 రోజులు, 7 రోజుల వరకు కూడా మాకు నియమం ఉంది, 7 రోజులు అయ్యేంత వరకు కదలకూడదు మేము అంటాడు. అలాగే నా సంగతి మీకు తెలియక నేను ఆజానుబాహుణ్ణి అయిపోగలను, మీకు ఎంత శరీరం కావాలితే ఎంత భూమండలం కావాలితే అంత భూమండలం కింద నా శరీరాన్ని పెంచేయగలను అని చెప్పేసి శరీరాన్ని పెంచేస్తాడు అన్నమాట. 7 రోజులు ఏంటి ఆనమాలు, ఒక్కో రోజు అయినట్టుగా ఏంటి ఆనమాలు. బ్రాహ్మీ ముహూర్తంలో మొదలెడతాం మేము. తెల్లారుజామున మనం నిమజ్జనం ఎన్ని గంటలకు చేసామండి మహాశివుణ్ణి? 5 గంటలకి. ఆ టైంకి మొదలెడతాం, 5 గంటలకి కోడి కూస్తుంది. ఆ టైంకి 5 గంటలకు మొదలెట్టి మళ్ళీ మొన్నాడు 5 గంటల వరకు కోడి కూస్తుంది ఒక రోజు. అలా 7 రోజులు చేస్తాం. 7 రోజులు కదలకూడదు నువ్వు. అలా కదిలితే గనక యజ్ఞం పూర్తి అవ్వకుండా పూర్ణాహుతి అవుతే, పూర్ణాహుతి అవ్వకుండా నువ్వు కదిలితే గనక నువ్వు మా చేతిలో చనిపోతావు. అలా ఇష్టమైతే ఓకే ఒప్పుకో, లేకపోతే లేదు. అది అగ్రిమెంట్. యజ్ఞం పూర్తి అవ్వకుండా నువ్వు కదిలితే గనక, యజ్ఞం పూర్ణాహుతి అవ్వకుండా ఆగిపోతే గనక మా ముగ్గురు చేతిలో నువ్వు చనిపోతావు. దానికి అంగీకారం అయితే నీ శరీరాన్ని ఉపయోగించావు, లేకపోతే లేదు మేము ఏదో ఒకటి చూసుకుంటాం. అదే ఏదో ఇంత గొప్పవాడు ఇక్కడ ఉండగా నువ్వు ఏదో ఒకటి చూసుకున్నావు అంటే ఓకే, దానికి నా అంగీకారం ఓకే అని చెప్పేసి అంటే పెంచేస్తాడు ఆయన శరీరాన్ని. పలానా రోజు ముహూర్తం అంటే పెంచేస్తాడు. ఎన్ని వందల కిలోమీటర్లు మనం అందరం ఎన్ని అడుగులు ఉన్నాం చెప్పండి? ఒకళ్ళు 5 ఉంటారు, ఒకళ్ళు 5.5, 6, 6 2, 6 3 మించి ఉంటారు ఇప్పుడు ఉన్న జనాభా. అదే అమెరికాలోనే అదైతే 6.5 7 ఉంటారు, పొడవుగా ఉంటారు అమెరికాలో. అంతకుముందు అయితే ద్వాపరయుగం, త్రేతాయుగం ఆ యుగాల్లో 13 అడుగులు 14 అడుగులు అలా ఉండేవారు, అంతే కదండి. 1284 కిలోమీటర్లు పెంచాడు. కాకపోతే నెట్లో కొట్టుకోండి. పిఠాపురం నుంచి బీహార్లో ఉన్నటువంటి గయా, పిఠాపురం టు గయా అని కొట్టండి, 1284 కిలోమీటర్లు వస్తుంది. 1284 కిలోమీటర్లు మనిషి అయిపోయాడు. ఆ మనిషి 1284 కిలోమీటర్లు మనిషి అయితే ఆయన వక్షస్థలం ఎంత ఉంటుందండి? పెద్ద వక్షస్థలం అయిపోతుంది కదా. తర్వాత భూమండలం ఇదే అనుకుంటాం మనం, ఇదే భూమండలం అనుకుంటాం. ఆయన శరీరాన్ని పెంచితే బీహార్ రాష్ట్రంలో గయలో శిరస్సు ఉంది. ఎక్కడండి? బీహార్ రాష్ట్రంలో గయలో శిరస్సు ఉంది. అంటే కాశీ దగ్గర ఉందన్నమాట. కాశీ వాళ్ళందరూ కూడా గయ వెళ్తారు. బీహార్ రాష్ట్రంలో గయలో ఈ శిరస్సు ఉంది. పాదాలు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో పాదాలు ఉన్నాయి. 1284 కిలోమీటర్ల శరీరాన్ని పెంచాడు ఒకటి. తర్వాత రెండోది, యజ్ఞాన్ని ఎక్కడ చేస్తారు? వక్షస్థలం మీద చేస్తారు. ఈ వక్షస్థలం నాభి చక్రం. అక్కడ యజ్ఞం చేస్తారు కదా. ఆ ప్లేస్ ఎక్కడ వచ్చిందంటే ఒరిస్సా రాష్ట్రంలో కటక్ దగ్గర జాజ్పూర్ అని ఉంది. ఏ ఊరండి? జాజ్పూర్. అంటే ఒరిస్సాలో భువనేశ్వరి కటక్ దగ్గరలో వస్తుంది జాజ్పూర్. అక్కడ బ్రహ్మదేవుడు కూర్చుని ఉన్నాడు. యజ్ఞం ఎవరు చేస్తారండి? మన ఇంట్లో పెళ్ళిళ్ళు పేరంటాలు ఎవరు చేస్తారమ్మా? బ్రాహ్మణులు చేస్తారు. ఆ బ్రాహ్మణులకు ప్రతిరూపం ఎవరంటే బ్రహ్మదేవుడు అనమాట. ఆ బ్రహ్మదేవుడు ముఖం నుంచి వచ్చినటువంటి వ్యక్తులే బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు యొక్క ముఖం చూస్తే మనం చేసిన పాపాలు పోతాయి. గోవు యొక్క వెనుక భాగం తట్టు భాగం చేస్తే చూస్తే మనం చేసినటువంటి పాపాలు పోతాయి. అందుకే గో బ్రాహ్మణేభ్య అంటారు. ఏంటి? గో బ్రాహ్మణేభ్య. గోవు యొక్క వెనుక భాగం బ్రాహ్మణుడు యొక్క ముఖం చూస్తే పాపాలన్నీ పోతాయి. ఆ బ్రహ్మదేవుడు ఆ ఒరిస్సాలో జాజ్పూర్ ఉన్నటువంటి ప్లేస్లో నాభిస్థానం వచ్చింది. అక్కడ యజ్ఞం చేస్తున్నారు. శిరస్సు దగ్గర ఎవరున్నారు? విష్ణుమూర్తి ఉన్నాడు. పాదాల దగ్గర ఎవరున్నాడు? శివుడు ఉన్నాడు. బాగా అర్థం చేసుకోండి. గయాసుడు 1284 అడుగులు పెంచాడమ్మా శరీరాన్ని, యజ్ఞం తలపెట్టారు. బ్రహ్మదేవుడు బీహార్ రాష్ట్రంలో గై దగ్గర శిరస్సు దగ్గర విష్ణుమూర్తి ఉన్నాడు, విష్ణుమూర్తి కూర్చుని ఉన్నాడు. పాదాల దగ్గర ఈశ్వరుడు శివుడు కూర్చుని ఉన్నాడు. వక్షస్థలం బ్రహ్మదేవుడు కూర్చుని యజ్ఞం చేస్తున్నాడు. ఈయన మంత్రాలు చదువుతున్నారు. ఒక రోజు పూర్తి అయిపోయింది.
ఒక రోజు అయిందని లెక్కెట్టుకునేవాడు. అంటే యోగ నిద్రలో ఉన్నాడు అనమాట. ఇంక శరీరాన్ని స్తంభింపజేశాడు. మామూలు విషయం కాదు ఇది. శరీరాన్ని అలా స్తంభింపజేశాడు, కానీ చెవులు వింటున్నాడు, అలా వేద మంత్రాలు అవి అలా వింటున్నాడు, కళ్ళు మూసేశాడు. ఒకరోజు పూర్తయిన తర్వాత కోడి కూస్తుంది, లెక్కెట్టుకుంటున్నాడు. 1 2 3 4 5 6, 6 రోజులు పూర్తి అయిపోయింది నిర్విఘ్నంగా. అమ్మాయి ఇంకొక రోజు, అమ్మాయి ఇంకొక రోజు, మరి బిగిసిపోయి ఉన్నాడు కదా అనుకున్నాడు. సరిగ్గా రాత్రి 12 గంటలైంది. ఆ రోజు మహాశివరాత్రి, లింగోద్భవం అయ్యే టైంకి యజ్ఞం జరుగుతోంది. మనందరం కూడా ఈ ఓం శక్తి సత్సంగంలో మొన్న ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజున 12 గంటలకి లింగోద్భవ పూజ ఎలాగైతే చేసామో అదే టైంకి పాదాల దగ్గర ఉన్నటువంటి ఈశ్వరుడు కోడి రూపం ధరించి అన్నాడు. అన్నంతో 7 రోజులు పూర్తి అయిపోయిందని అనుకుని బీసిపోయి ఉన్నాడు కదా అని ఇలా కదిలే ఈ భుజాలు వక్షస్థలం ఇలా కదుపుతులోకి ఈ వక్షస్థలం మీద ఉన్నటువంటి అగ్నిహోత్రం ఏమవుతుందండి? పడిపోయింది. పూర్ణాహుతి అయిందా? అవ్వలేదు. యజ్ఞం పూర్తి అవ్వకుండా, పూర్ణాహుతి అవ్వకుండా యజ్ఞం ధ్వంసం చేసావు కాబట్టి, మేము చెప్పింది విధి విధానంగా నువ్వు వినలేదు కాబట్టి నువ్వు మా చేతిలో చావుగాక. సరే అన్నాడు. సరే అని చెప్పేసి అప్పుడు అలా ఆలోచించాడు. మనం కూడా ఏం చేస్తామంటే ఆలోచించి పని చేయమండి, పని చేసేసి ఆలోచిస్తాం. ఎవరినైనా మాట్లాడతాం అనుకోండి, మాటలనేసేసి ఆలోచిస్తాం, అనకుండా ఆలోచించాలి. మనం కూడా ఏం చేస్తామంటే ఎలా చేసేవాడు అనేస్తాం, అయ్యో అనవసరంగా ఇలా అనేసేమిటి అనుకుంటాం. అలాగా ఈ ముగ్గురు వచ్చిన తర్వాత వీళ్ళ ముగ్గురు అసలు ఎవరు ఏంటి అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోవాలి కదా. పొగడుతుంటే లొంగిపోతారు. అత్తయ్య గారు మీరు చాలా మంచివారు అండి, నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారంటే, ఆ సంక్రాంతి వస్తుంది కదమ్మా, ఆ 10,000 ఎట్టి పట్టు చీర కొనుక్కుంటుంది అత్తగారు. అంతే కదా. అత్తయ్య గారు ఎంత మంచివారో, నా అదృష్టం కొలితే మీరు వచ్చారు. అమ్మా సంక్రాంతి వస్తుంది కదా, 10,000 ఎట్టి పట్టు చీర కొనుక్కుంటుంది, ఉబ్బు తగ్గిపోయింది. ఆ తర్వాత నుంచి కసురుకోవడం, ముసురుకోవడం, కేకలెట్టుకోవడం, అలాగా మాయలో పడిపోవడం. అప్పుడు ఆలోచించాడు, ఆహా వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు వచ్చింది త్రిమూర్తి స్వరూపాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురును. వీళ్ళ చేతిలో మనం మోహంలో పడిపోయాం, మాయలో పడిపోయాం. విష్ణు భగవంతుడి ముందు మనం ఎంతమ్మా, మనం ఎన్ని కోరికలు కోరుకున్నా, ఎంత తెలివితేటలుగా కోరుకున్నా భగవంతుడి తెలివితేటల ముందు మనం ఎంత. రావణాసురుడు కోరుకోలేదా కోరికలు? మానవుల్లోనేమి వీళ్ళని వదిలేశాడు. ఎవరిని? కోతులని మానవుల్ని వదిలేశాడు. అల్పజీవులు వాళ్ళు ఏం చేస్తారని వాళ్ళిద్దరు వచ్చి కొట్టేశారు. ఆంజనేయ కోతి రూపంలో ఆంజనేయ స్వామి, మానవ రూపంలో విష్ణుమూర్తి రాముడి కింద వచ్చి కొట్టుపడేశారు. మన తెలివితేటల ముందు ఎంత భగవంతుడి తెలివితేటలు గొప్ప, మన తెలివితేటలు గొప్ప అండి. భగవంతుడి తెలివితేటలు గొప్ప. మనం ఎంత తెలివితేటలుగా అడిగినా ఏదో సందు ఉంటుంది వాళ్ళకి. లేకపోతే వాళ్ళ దేవుళ్ళు ఎలాగయ్యారు అప్పుడు ఆలోచించుకుంటారు. వచ్చిన వాళ్ళు ముగ్గురు కూడా త్రిమూర్తి స్వరూపాలు అయ్యో అని చెప్పేసి అనుకుంటారు. మరి వాళ్ళకి మాట ఇచ్చాడు కదా ముగ్గురు చేతిలో చస్తామని. ఎవరినైనా ఉరిశిక్ష చేసేటప్పుడు కూడా ఎవరినైనా జైల్లో పెట్టారనుకోండి, ఉరిశిక్ష పడింది అనుకోండి, చివరి కోరిక ఏంటని అడుగుతారు. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా చివరి కోరిక ఏం కావాలని అడుగుతారు. మీ చేతిలో ఎలాగ చనిపోతాను కదా, పుట్టిన జీవి ఎలాగ మరణించక తప్పదు, మరణించిన జీవి మళ్ళీ పుట్టడం తప్పదు. అంచేత నా భాగాలు ఎక్కడెక్కడైతే పడతాయో, శిరస్సు ఎక్కడ పడిందండి? గయా, బీహార్ రాష్ట్రంలో గయలో పడింది శిరస్సు. అక్కడ శక్తి క్షేత్రం మంగళగౌరీదేవి. తర్వాత నాభి భువనేశ్వరి, ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వరికి దగ్గరలో కటక్. కటక్ 2000 క్రితం సిటీ అమ్మా, 2000 క్రితం సిటీ ఉన్నది, ఇప్పటికీ ఉన్నది ఒరిస్సాలో కటక్. నేను చూశాను వెళ్ళి. అక్కడ బంగారాలు వెండిలు ఉంటాయమ్మా వస్తువులు చాలా బాగుంటాయి. బంగారం బాగా రేటు పెరిగిపోయింది కదా, బంగారం వస్తువుల్లాగా వెండి వస్తువులు చేస్తారు కటక్లో, అంతా మిషన్ మీద. ఎంత క్లాస్గా ఉంటాయో గాజులు కానీ ఇవి కానీ, మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొనుక్కోవాలి. 2000 క్రితం ఓల్డ్ సిటీ అదే. ఎప్పుడండి? మన రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, లేకపోతే హైదరాబాద్ కానీ, బాంబే కానీ, కలకత్తా కానీ, ఇట్లా అన్ని సిటీ కంటే ఓల్డ్ సిటీ ఇప్పటికీ కూడా ఉన్నటువంటి సిటీ ఏదంటే కటక్. ఆ కటక్ దగ్గరలో ఉందన్నమాట జాజ్పూర్ బిర్జాదేవి. అక్కడికి మన దాసరి లక్ష్మి గారు ఆమె తీసుకెళ్ళాను ఒకసారి కటక్ జాజ్పూర్ బిర్జాదేవి. ఆ లోపలికి గర్భగుడిలోకి దర్శనానికి, అంటే గర్భగుడిలోకి అంటే లోపలికి కాదు, దానికి యువతలకు చిన్న మండపం ఉంటుంది కదండి, అక్కడికి లోపలికి అలా వెళ్ళాను. మన దాసరి లక్ష్మి గారు నేను ఇద్దరు వెళ్ళాను, తీసుకెళ్ళాను. అలా లోపలికి గడప దాటి అలా లోపలికి వెళ్ళిన వెంటనే అమ్మవారి మెడలో గిరిజాదేవి, గిరిజాదేవి మన తెలుగులో ఏమంటాం అంటే బిరజాదేవి అంటాం, ఒరిస్సాలో గిరిజాదేవి అంటారు, రెండు ఒకటే. ఆ గిరిజాదేవి మెడలో ఉన్నటువంటి మాల తక్కువని రాలి కింద ఉన్నటువంటి శ్రీచక్రం మీద కుంకుమ అభిషేకం చేస్తున్నారు, కుంకుమ పూజ చేస్తున్నారు ఆయన. ఆ కుంకుమ అభిషేకం చేస్తుంటే అమ్మవారి మెడలో మూల విరాటి కట్టినటువంటి అమ్మవారి మెడలో ఉన్నటువంటి పూలదండ రాలి శ్రీచక్రం మీద పడింది. ఒకసారి ఇలా చూశాను, ఆవిడ నేను ఇద్దరు ఉన్నాం. ఆ దండ ఆయనే మెడలేసి గట్టిగా కట్టాడు. ఇంకో పంతులు గారు కట్టింది అయితే కొంచెం జారిపోయింది, సరిగ్గా ముడేయలేదు అనుకోవచ్చు. ఆయనే గట్టిగా ముడేశాడు. గట్టిగా ముడేసినటువంటి దండ రాలి శ్రీచక్రం మీద పడింది.
అప్పుడు ఆయన పూజ అది చేసేసి ఆరతి చేసి ఇలాగన్నాడు, సైగ చేశాడు ఉండండి అని. ఉన్నాం, ఏదో ప్రసాదం పెడతారు కదా. అప్పుడు ఆయన వచ్చి ఒరిస్సాలో అడుగుతున్నాడు, నీ పేరేంటి అని. ఏంటి నీ పేరేంటి అని అడుగుతున్నాడు, నీ నక్షత్రం ఏంటి అని అడుగుతున్నాడు. ఆయన ఒరిస్సాలో అడుగుతున్నాడు, కానీ నాకు అర్థమవుతుంది. ఆంధ్రమే ఆంధ్రమే అన్నాను నేను, తెలుగు ఆంధ్ర ఆంధ్ర అన్నాను. మనం ఒరిస్సాలో అడుగుతున్నాడు తెలియట్లేదు అనుకో, కానీ నాకు తెలిసింది, తెలియనట్టుగా నటించాను. ఈ లోపల ఒరిస్సా తెలుగు రెండు వచ్చిన ఆయన ఒక భక్తుడు వచ్చాడు అక్కడ గుళ్ళోకి. అప్పుడు అతని తోడు చెప్తున్నాడు, నేను అమ్మవారికి అభిషేకం చేశాను, అలంకారం చేసాం, చీరాది కట్టేసాం, మెల్ల దండేసాం, ఆ దండ నేనే గట్టిగా ముడేశాను. ఈ లోపల నేను కుంకుమ పూజ చేస్తున్నాను సిటీ చక్రానికి, ఆ దండ ఎట్టి పరిస్థితుల్లోనూ ఊడి పడడానికి అవకాశం లేదు, అది దండ శ్రీచక్రం మీద పడింది. ఈయన వచ్చేసరికి ఈ పేరేంటో అడుగు, ఏ ఊరు అడుగు, ఈ నక్షత్రం ఏంటో అడుగు, నా జాతకం అడుగు అని చెప్పేసి అంటున్నాడు. ఏమో నాకు తెలియదు అన్న, మరి నిజంగా నాకు తెలియదు, నా నక్షత్రం ఉంది నాకు తెలీదు, ఏమో తెలియదు అన్న. తెలియదు అంటున్నారు. లేదు తెలుసు ఆయనకి, చెప్తలేదు, వెరీ పవర్ఫుల్ అని ఏదో ఒరిస్సాలో చెప్తున్నాడు. మాకు తీర్థం ఇచ్చేవాబు అని చెప్పి తీర్థం తీసుకులేదు. కాకపోతే దాసరి లక్ష్మి గారిని అడిగారు, మీ ఊరే అలా జాచి గిరిజాదేవి అనమాట. లేకపోతే పాదాలు ఎక్కడ ఉన్నాయండి? తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో పాదగయ క్షేత్రంలో పాదాలు ఉన్నాయి. ఈ పాదాలు ఇక్కడ పడ్డాయి. ఈ పాదాలు ఇక్కడ పడిన తర్వాత విష్ణు పాదాలు కూడా ఉన్నాయి, గయాసుడి పాదాలు కూడా ఉన్నాయి. ఈ గయాసుడి పాదాలు విష్ణు పాదాలు ఉన్నటువంటి ఆ పాదగయ క్షేత్రంలో మన తల్లిదండ్రులు కానీ, అంటే గతించినటువంటి వాళ్ళు, కాలం చేసిన వాళ్ళు, స్వర్గస్థులైనటువంటి తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ, లేకపోతే మన తాత ముత్తాతలు కానీ ఎవరైనా కాలం చేస్తే కనుక వాళ్ళ పేరు మీద అక్కడ పితృయజ్ఞం అని చేస్తారు. ఏదండి అంటే పిండ ప్రదానాలు చేస్తారు. చాలా మంచిది అనమాట. ఆ శిరస్సు గైలో పడింది, శక్తిపీఠం మంగళగౌరీదేవి. నాభి కటక్లో జాజ్పూర్లో పడింది, అక్కడ అమ్మవారి పేరు గిరిజాదేవి శక్తిపీఠం. మూడోది పాదాలు పిఠాపురాన్ని పడ్డాయి, అక్కడ శక్తిపీఠం పురుహీతిగా పీఠం. అంటే అష్టాదశ శక్తిపీఠాల్లో 3 పీఠాలు ఉన్నాయి ఈయన శరీరం పడినటువంటి ప్లేసుల్లో. అలాగే ఏలా నది, ఏలా మహర్షి అనేటువంటి వ్యక్తి మన రాజమండ్రి గోదావరి ఏం పేరంటే వృద్ధ గౌతమి. రాజమండ్రి గోదావరి ఏదంటే వృద్ధ గౌతమి గోదావరి. ఆ వృద్ధ గోదావరిని, ఆ గోదావరి తల్లిని గౌతమ మహాముని తీసుకొచ్చాడు. ఆ గౌతమ మహాముని అడుగుతాడు, నాకు పాయి అని. అభిప్రాయం ఇలాగ వశిష్ఠ మహర్షి ఓ పాయి అడిగాడు, అది అంతర్వేదిలో కలిపాడు, నేనేమో ఇలాగ యానం సముద్రంలో కలుపుతున్నాను, ఇంకెలా కుదురుద్ది అని చెప్పేసి అంటే శివుడు గురించి తపస్సు చేసి కైలాసంలో ఉన్నటువంటి ఉత్తరాదిలో ఉన్నటువంటి హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి శివుడు యొక్క జటల్లోంచి వచ్చేటువంటి గంగానదిలో స్నానం చేసి నాకు ఈ నదిని నాకు పంపించు, ఒక పాయి నాకు పంపించు అంటాడు. సరే ఇదే తీసుకెళ్ళి అంటాడు. నువ్వు ఎక్కడైతే ఆగుతావో అక్కడ ఆగిపోతుంది అంటాడు ఈశ్వరుడు. ఏంటంటే నీ ప్రయాణం ఎక్కడైతే ఆగుతుందో అక్కడ దాకా వచ్చి ఆగిపోతుంది అంటాడు. ఆయన హిమాలయాల్లో ఉత్తరాది నుంచి ఏలా నది అనేటువంటి మహర్షి నడిచి వస్తావు నడిచి వస్తావు నడిచి వస్తావు, సరిగ్గా పిఠాపురం వచ్చేసరికి ఆగిపోతుంది.
అదే మన పిఠాపురం పాదగయ ఉంది కదా, కోనేరు నీరు, అదే యాలా నది అనమాట. అంటే గంగా నది అక్కడికి అంతర్వాహినిగా వచ్చి కలిసింది అక్కడికి యాలా మహర్షి తీసుకొచ్చాడు. అలాగే ఈశ్వరుడు స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రం కుక్కుటేశ్వర స్వామి, కుక్కురుకు అన్నాడు కదా, ఈశ్వరుడు కుక్కుటేశ్వర స్వామిగా వెలిసినటువంటి క్షేత్రం. తర్వాత విష్ణుమూర్తి పంచమాధవ క్షేత్రాల్లో కుంతిమాధవ స్వామి క్షేత్రం. అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం పురీతిగా అమ్మవారి శక్తిపీఠం. తర్వాత 1320వ సంవత్సరంలో ఎప్పుడో కృతయుగంలో ఉన్నటువంటి దత్తాత్రేయుడు ఈ కలియుగంలో 1320వ సంవత్సరంలో సుమతి అప్పలరాజు అనేటువంటి పుణ్య బ్రాహ్మణ దంపతులు శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా అవతరించినటువంటి గురుక్షేత్రం. మనమందరం కూడా గురు భక్తులు అన్నాను కదా, మనందరం గురు ఏమన్నా మేమందరం గురు భక్తులు అన్న వాళ్ళు చేతులు ఎత్తాను, మేము గురు భక్తులు అన్న వాళ్ళు చేతులు ఎత్తాను. మా గురువు అంటే ఇష్టం, గురు భక్తులు అని. గురువు లేని విద్య గుడ్డి విద్య. ఒకవేళ మీరు గురువుని ఎవరిని ఎన్నుకోకపోతే గురువుని ఎన్నుకోండి. ఆ గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా పిఠాపురం వెళ్ళి శ్రీపాద శ్రీవల్లభ స్వామి సంస్థానం, ఆ యొక్క పాదగయలో ఉన్నటువంటి దత్తాత్రేయుడి దర్శనం అది చేసుకుంటూ ఉండాలి. 5 ఉన్నటువంటి క్షేత్రం భారతదేశం మొత్తం మీద ఎక్కడా లేదు. బాగేనండి, భారతదేశం మొత్తం మీద ఎక్కడా కూడా లేదు. కాశీ గంట, గయి గంట, కుంభకోణం గంట, రామేశ్వరం గంట, అన్ని క్షేత్రాల గంట పవర్ఫుల్ అయినటువంటి క్షేత్రం ఏదయ్యంటే పీఠికాపురం పిఠాపురం. అది నెంబర్ 1 శక్తి క్షేత్రం ఒకటి. రెండోది కుక్కుటేశ్వర స్వామి స్వయంభూ క్షేత్రం, శివుడి క్షేత్రం. మూడోది కుంతిమాధవ స్వామి విష్ణుమూర్తి క్షేత్రం. నాలుగోది ఆ యొక్క దత్తాత్రేయుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామిగా ఆవిర్భవించినటువంటి తిరిగాడినటువంటి ప్లేస్ గురుక్షేత్రం. ఐదోది యాలా నది, కాశీ గంగా నది అంతర్వాహినిగా వచ్చి ఇక్కడ ఒక నది కింద, ఒక కోనేరు కింద ఉన్నటువంటి ప్లేస్. ఈ 5 ఉన్నటువంటిది భారతదేశం మొత్తం మీద ఎక్కడా లేదు, 5 ఒకే చోట ఉన్నది. అటువంటి చోట అవధూత సామ్రాట్ శ్రీ గోపాల బాబా మహారాజు ఆశ్రమంలో గొలగమూడి వెంకయ్య స్వామి యొక్క సమ్మేళనం జరుగుతుంది. అక్కడ ఎవరిని పడుకునే వృత్తప్పుడు ఆ రోజు పడుకునేస్తారు. ఇది అవకాశం ఉన్న వాళ్ళు సద్వినియోగం చేసుకోండి ఒక మహాపుణ్యక్షేత్రంలో. ఏమో మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. మీ అమూల్యమైనటువంటి కాలాన్ని వృధా చేసాం. ఈ పిఠాపురం గురించి చెప్పాలంటే వారం రోజులు చెప్పచ్చు. మీరు ఎన్ని ఓపుకుంటే వారం రోజులు చెప్తాను, కానీ క్లుప్తంగా చెప్పాను. వీరరాఘవరెడ్డి గారు ఏంటి మైకాసురుడు అనేటువంటి నాకు బిరుదు రాకూడదని. ఓం శక్తి.
ఓం శక్తి.